Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కూడా మాకు ఈ మధ్యకాలంలో ఫోన్ చేసి ఎక్కువగా రేజ్ అవుతున్న సమస్య ఏంటి అని అంటే, చాలామంది కూడా కరోనా పాజిటివ్ వచ్చి తగ్గిన తర్వాత వారి యొక్క లైంగిక సామర్థ్యం అనేది తగ్గిపోతుంది అని, దీని నుండి బయటపడడానికి ఏదైనా చిట్కాలు ఉంటే చెప్పమని చాలామంది కూడా అడుగుతూ ఉంటారు. అంతేకాకుండా sheegraskalanam సమస్య చాలా మందిలో హెవీగా వస్తుంది అని. వాస్తవానికి కరోనా వచ్చి తగ్గిన తర్వాత చాలా మంది యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి చాలా డౌన్ అయిపోతూ ఉంటాయి. అది పెరగడానికి, యాంటీబాడీస్ డెవలప్ అవడానికి కనీసం 1 to 2 months time పడుతుంది. కాబట్టి ఈ 2 మంత్స్లో కనుక మీరు పార్టిసిపేషన్ చేసినట్లయితే కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఇలాంటి సమస్య ఉంది. బట్ మీరు ఇంతకుముందు ఎలా అయితే ఉన్నారో 2 మంత్స్ తర్వాత మళ్ళీ నార్మల్ అయ్యే అవకాశం కూడా అంతే ఉంది. కాకపోతే ఈ సమయంలో మీరు చేయవలసింది ఇలా ఏంటంటే, మంచి ఫుడ్ తీసుకోండి. ఎక్కువగా డ్రింకింగ్, స్మోకింగ్, గుట్కాలు, పాన్ పరాకులు ఇలాంటి ఏమైనా మత్తు పదార్థాలకు సంబంధించిన అలవాట్లు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మానివేయాలి. దీనివల్ల ఇమ్యూనిటీ లెవెల్స్ అంటే ఇంకా డౌన్ అవుతుంటాయి. మంచి ఫుడ్ తీసుకోండి, నాన్ వెజ్ తినండి, ఫిష్ తినండి, చికెన్ తినండి, చికెన్ కొంచెం తక్కువ తీసుకోండి, మటన్ ఎక్కువ తీసుకోండి, ఓకేనా. బాయిల్డ్ ఎగ్స్ రోజు 4 తినండి, ఉదయం 2, నైట్ 2 తినండి, ఓన్లీ వైట్ మాత్రమే. ఫ్రూట్స్ తీసుకోండి, డ్రై ఫ్రూట్స్, బాదం, పిస్తా, కాజు రోజుకు ఒక 5-6 చొప్పున తీసుకుంటూ ఉండండి. ఇలా మంచి ఫుడ్ తీసుకుంటూ, కొబ్బరి బొండాలు ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఒక 2 మంత్స్ కనుక మీరు బాడీ మంచిగా మెయింటైన్ చేయగలిగినట్లయితే, మనకు తెలుసు ఎలా మంచిగా మెయింటైన్ చేయడము, అలా మెయింటైన్ చేసినట్లయితే తిరిగి మీరు ఏదైతే కోల్పోయారో మీ పట్టుదలని తిరిగి పొందవచ్చు తప్పకుండా. కేవలం ఇది కరోనా వల్ల బాడీలో ఉన్నటువంటి చిన్న చిన్న చైన్ రియాక్షన్స్ అనేవి చేంజ్ అవ్వడం వల్ల బాడీ యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి ఈ టైంలో. కాబట్టి ఈ టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండి కొంచెం మంచి ఫుడ్ తీసుకున్నట్లయితే తప్పకుండా మళ్ళీ మీరు తిరిగి మీ సామర్థ్యాన్ని పొందుతారు. ఒకవేళ మీరు అలా చేయనట్లయితే, అంటే వీలు కానట్లయితే, మామూలుగా మీరు ఆయుర్వేదిక్ షాపులలోకి వెళ్ళిన తర్వాత నేను ఒక 3 ఐటమ్స్ చెప్తాను. ఈ 3 ఐటమ్స్ని కలుపుకొని ఉదయం పూట పరికట్న పాలలో వేసుకొని తాగండి. దీనివల్ల మీకు ఈ ప్రాబ్లం అనేది త్వరగా క్యూర్ అవుతూ ఉంటుంది, ఓకేనా. సో మీరు చేయవలసిన ఏంటంటే, ఒక 3 పొడులు చెప్తాను, 3 భస్వాలు చెప్తాను, ఓకేనా. వీటిని అదే మోతాదులో నేను చెప్పిన మోతాదులో కలుపుకోండి, ఓకేనా. దీనివల్ల మీకు ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతుంది, ప్లస్ మీ స్టామినా పెరుగుతుంది, హార్మోన్స్ డెవలప్మెంట్ కూడా మీకు ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది, ఓకేనా. సో ముఖ్యంగా వచ్చేసి దీంట్లో ఒకటి ఫస్ట్ అశ్వగంధ. అశ్వగంధ చాలా మందికి తెలుసు, మంచి ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచడానికి, మనిషికి లైంగిక సామర్థ్యాన్ని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అశ్వగంధతో పాటుగా మీరు దీనిలో సుగంధ పాల చూర్ణం అనేది అది కూడా అవైలబుల్గా ఉంటుంది. సుగంధ పాల చూర్ణం తీసుకోండి. ఈ సుగంధ పాల చూర్ణంతో పాటుగా మీకు నేల గుమ్మడి చూర్ణం అని కూడా లభిస్తుంది, ఓకేనా. ఈ మూడింటిని సమభాగాలుగా కలుపుకోండి, 100 100 100 గ్రాములు కలుపుకున్న తర్వాత దీనిలో వంగ భస్వం 5 గ్రాములు, అదేవిధంగా అబ్రక భస్వం 5 నుంచి 10 గ్రాములు. అవి కూడా మీకు చిన్న చిన్న డబ్బా మోతాదులో లభిస్తుంటాయి. 5 గ్రాములు మాత్రమే గుర్తుపెట్టుకోండి. వంగ భస్వం, అబ్రక భస్వం కూడా 5 నుంచి 5 గ్రాములు తీసుకున్నా పర్వాలేదు, 10 గ్రాములు తీసుకున్నా పర్వాలేదు. ఈ రెండింటిని అందులో కలుపుకున్న తర్వాత బసంత కుసుమాకరం అని మీకు ట్యాబ్లెట్స్ మాత్రల రూపంలో లభిస్తుంది. ఆ మాత్రలు ఉదయం ఒకటి, రాత్రి ఒకటి వేసుకోండి. బసంత కుసుమాకరం అంటే ఇస్తారు, ఓకేనా? బసంత కుసుమాకరం దొరకని వల్ల పూర్ణచంద్ర రస మాత్రలు కూడా దొరుకుతాయి. ఇవి రెండు కూడా బంగారము ముత్యాల భస్వాలతో తయారు చేయబడి కొంచెం కాస్ట్లీ ఉంటుంది, బట్ నరాల బలాన్ని పెంచడంలో చాలా ఎక్సలెంట్గా ఉపయోగపడుతుంది, ఓకేనా? ఈ చూర్ణాన్ని అంటే ఇప్పుడైతే నేను చెప్పినటువంటి అశ్వగంధ, అదేవిధంగా సుగంధపాల, నేల గుమ్మడి, ఓకే, నేల తాడి అయినా కూడా బాగానే ఉంటుంది, రెండు కూడా అది కూడా కలుపుకోవచ్చు, నష్టమేం లేదు. వీటిని కలుపుకొని వీటిలలో ఇప్పుడు నేను చెప్పినటువంటి 5 గ్రాముల వంగ భస్వాన్ని, 5 గ్రాముల అబ్రక భస్వాన్ని కలుపుకొని మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకొని రోజు ఒక అర చెంచా నుంచి చెంచా మోతాదులో ఉదయం పూట పరికడున గోరువెచ్చటి పాలలో కనుక వేసుకొని తీసుకుంటూ ఉన్నట్లయితే శరీరానికి మంచి ఇమ్యూనిటీని పెంచడానికి, యాంటీబాడీస్ని తయారు చేయడానికి, లైంగిక సంబంధం పెంచడానికి, హార్మోన్స్ డెవలప్మెంట్ చేయడానికి, ఇన్బ్యాలెన్సింగ్ ఉంటే కూడా పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. దాంతో పాటుగా ఇప్పుడు నేను చెప్పిన ఈ మాత్రను రాత్రిపూట కేవలం ఒకటి మాత్రమే వేసుకోండి. పూర్ణచంద్రరస అయితేనేమో ఉదయం ఒకటి, రాత్రి ఒకటి వేసుకోవచ్చు. బసంత కుసుమాకారం అయితే కనుక రాత్రి ఒకటి మాత్రమే వేసుకోండి. అలా ప్రతిరోజు చేస్తుంటే కేవలం 2 నెలల్లో ముందే, ఇంకా అంతకన్నా ముందే మీరు ఏదైతే కోల్పోయారో ఆ సామర్థ్యానికి రెట్టింపు సామర్థ్యాన్ని మీరు తిరిగి పొందవచ్చు తప్పకుండా. దీంతో పాటు నేను చెప్పాను కదా, కొంచెం ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ టైంలో, ఈ 2 మంత్స్లో ఖచ్చితంగా ఫుడ్ అనేది జాగ్రత్తగా వాడుకోవాలి. టెన్షన్ పడకండి, అంతేగాని ఎక్కువగా ఆలోచించకండి, ఎక్కువసార్లు ఫెయిల్ అవుతున్నానని భయపడకండి. ఎందుకంటే ఇది 1 to 2 months ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంటుంది చాలా మందిలో కూడా. అందరిలో ఉండాలని నేను అనడం లేదు, బట్ చాలా మందిలో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి భయపడకండి. ఒకసారి 2 సార్లు ఫెయిల్ అయినా నెక్స్ట్ టైం ఫెయిల్ అవుతామని మైండ్లో నెగిటివ్ థాట్స్ పెట్టుకోకుండా ఫుల్ కాన్ఫిడెన్స్తో మీరు ప్రయత్నించినట్లయితే తప్పకుండా మీరు ఈ సమస్య నుంచి అతి త్వరగానే బయటపడడం జరుగుతుంది. ఒకవేళ మీకు సమస్య చాలా రోజుల నుంచి ఉంది, చాలా ఇబ్బంది పడుతున్నాము, అయినా కూడా కావడం లేదు అని అనిపిస్తే కనుక నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఎందుకంటే అన్ని సమస్యలు పూర్తిగా చిట్కాల ద్వారా కానీ, మెడిసిన్ ఈ చిన్న చిన్న వాటి ద్వారా కానీ, ఫుడ్ ద్వారా కానీ సాల్వ్ కాకపోవచ్చు. అందరికీ అలాంటి సందర్భం రాకపోవచ్చు. బట్ కొంతమందికి సివియర్గా అంటే షుగర్ పేషెంట్స్ కానివ్వండి, బీపీ పేషెంట్స్, హార్ట్ పేషెంట్స్, ఇలాంటి వాళ్ళు ఉన్న సందర్భాల్లో ఈ సమస్య చాలా రోజుల నుంచి బాధపడుతుంటే, ఈవెన్ కరోనా వల్ల కాకపోయినా కూడా, కరోనా వచ్చి కానీ లేదంటే రాకపోయినా కూడా ఇలాంటి సమస్యలతో ఇంకా మీరు చాలా రోజుల నుంచి బాధపడుతున్నట్లయితే నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా యొక్క Address కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అంతేకాకుండా మా ఫోన్ నెంబర్స్ కూడా పైన స్క్రోల్ అవుతున్నాయి. పైన స్క్రోల్ అవుతున్న ఫోన్ నెంబర్స్ ద్వారా కూడా నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా ఫోన్స్ కాల్ ఎడల మీ సమస్య గురించి వాట్సాప్ ద్వారా కూడా మీరు అదే నెంబర్స్కి ట్రై చేయవచ్చు.
ఖచ్చితంగా వాట్సాప్లో కూడా మేము రిప్లై ఇస్తుంటాము. సో అంతేకాకుండా మీ సమస్యతో మీరు బాధపడుతుంటే కనుక ఒకవేళ రాయడం కూడా కష్టంగా ఉంటే వాయిస్ రికార్డ్ కూడా పెట్టి మాకు పంపించవచ్చు. సో ఏ విధంగా అయినా సరే మీ సమస్యను తెలియజేసి దీనికి సంబంధించినటువంటి మెడిసిన్ని మీరు పూర్తిగా పొందవచ్చు. ఇంటి వద్దనే ఉండి దీనికి సంబంధించిన మెడిసిన్ ఏంటి, ఎలా వాడాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని నెలలు వాడాలి అన్నీ కూడా మీకు ఫోన్ ద్వారా మేము తెలియజేస్తాము. తప్పకుండా కొన్ని వందల మంది కూడా మాకు కాల్ చేసి ఆ విధంగా మెడిసిన్ తెప్పించుకొని వాడి హ్యాపీగా ఒక కొత్త లైఫ్ని స్టార్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నా ప్రతి వీడియోని కూడా చాలామంది ఆదరిస్తుంటారు. సుమారుగా 90% పైగానే లైక్స్ అనేవి ఎక్కువగా రావడం జరుగుతుంటుంది. ఇదంతా కూడా మీరు ఇస్తున్నటువంటి ప్రోత్సాహం వల్లనే మేమింత సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంటుంది. సో చాలామంది కూడా నాటు వైద్యం ద్వారా కొత్త లైఫ్ని స్టార్ట్ చేసి ఎన్నో రకాలైనటువంటి ఎఫెక్ట్స్ నుంచి, భయాల నుంచి, బాధల నుంచి, వ్యాధుల నుంచి బయటపడి ఒక కొత్త లైఫ్ని అందించడానికి మేము మా వంతు ప్రయత్నం అనేది చేయడం జరుగుతుంది. మీరు కూడా, ఎందుకంటే చాలా మంది కూడా ఈ సమస్యలతో బాధపడుతున్నారు. ఎక్కడికి వెళ్ళి కలవాలి, ఏ డాక్టర్ని వెళ్ళి కలవాలి, ఎక్కడ సంప్రదించాలి, ఫ్రెండ్స్కి చెప్తే ఏమనుకుంటారో, ఇంట్లో చెప్తే ఏమనుకుంటారో, భార్యకి చెప్తే ఏమనుకుంటారో అని చాలా మంది మదన పడుతూ ఉంటారు. చెప్పుకోవడానికి కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. డాక్టర్లు వెళ్ళి కలవడానికి కూడా ఇబ్బంది. ఈవెన్ మాకు కొంతమంది ఫోన్ చేసి కూడా రాజా, సురేష, అవినాష ఉండడా, రాంగ్ నెంబర్ అని ఇట్లా వాళ్ళకు మాట్లాడడానికి ధైర్యం రాక ఏదో ఒకటి చెప్పి రాంగ్ నెంబర్ అని చెప్పి పెట్టేస్తుంటారు. కొంతమంది హలో సార్ అంటారు, ఆ కథ పెట్టేస్తారు. కొంతమంది వాట్సాప్లో హాయ్ అంటారు, సార్ అంటారు. అట్లాంటి వాటికి నేను అసలు రెస్పాండ్ కూడా కాను. హాయ్ సార్ అని పెట్టకండి, దానివల్ల నేను నష్టమే, నేను అసలు చూడను కూడా చూడను అట్లాంటి వాటి, దానివల్ల ప్రయోజనం లేదు కదా. మీ సమస్య ఏదంటే నేరుగా మాకు టైప్ చేయండి, వాయిస్ రికార్డ్ పెట్టండి, దానివల్ల మీకు సొల్యూషన్ ఇస్తాను నేను. Hi sir, good morning sir అని ఇమేజ్లు పంపించడం, దీనివల్ల మాత్రం ఎలాంటి ప్రయోజనం ఉండదు. ప్రాబ్లం ఉన్నప్పుడు ధైర్యంగా మీరు చెప్పగలిగినప్పుడే మీ సమస్య నుంచి మీరు బయటపడతారు. ఈ విషయాన్ని మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎవరో ఒకరు చెప్పారు ఇది మంచిదా ఇది చెడా అనేది కాదు, ప్రయత్నం చేయండి. కొంతమంది మంచి అంటారు, కొంత ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒకటి మంచి జరగవచ్చు, ఒకటి జరగకపోవచ్చు. అంత మాత్రం డాక్టర్ చెడ్డవడానికి కాదు. సమస్య మీదైనప్పుడు సమస్యకు పరిష్కారాన్ని కూడా నేరుగా మీరే వెతుక్కోవాలి. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టుకొని మీ వింటే కనుక మీ లైఫ్ మీరే స్పాయిల్ చేసుకున్నారు. ప్రయత్నం అనేది ఖచ్చితంగా చేస్తే దాని యొక్క ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది, 100% ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా వెంటనే మమ్మల్ని సంప్రదించండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.